నమస్తే, Upfront News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీఎం చేతుల మీదుగా రుణమాఫీ మొదటి విడత నిధుల విడుదల. తుమ్మల ఆదేశాలతో రంగంలోకి ఎన్డీఆర్ఎఫ్, బాధితులను కాపాడిన నేవీ సిబ్బంది. రుణమాఫీ నిధుల విడుదలతో రైతుల సంబరాలు. రామాపూర్ వేడుకల్లో పాల్గొన్న మంత్రి జూపల్లి. తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల భారీ వర్షం, నీట మునిగిన నారుమళ్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో ఉద్రిక్తత నెలకొంది. పెద్దవాగు ప్రాజెక్టుకి భారీగా వరద నీరు రావడంతో మూడు గేట్లు ఎత్తారు అధికారులు. అయినా వరద ఆగలేదు. వాగులు ఉధృతంగా ప్రవహించడంతో వాగులు పొంగి పొర్లాయి. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో నారాయణపురం గ్రామం సమీపంలోని కట్టమైసమ్మ ఆలయాన్ని వరద ముంచెత్తింది. దీంతో దాదాపు ముప్పై మంది కూలీలు వాగులో చిక్కుకున్నారు. కొందరు పశువుల కాపరులు చెట్టుపై చిక్కుకున్నారు. ప్రాజెక్టు వరద తాకిడికి ఇప్పటికే అనంతర పరిసర ప్రాంత గ్రామాలు నీట మునిగాయి. మరోవైపు మంత్రి తుమ్మల, పొంగులేటి ఆదేశాలతో ఎన్డీఆర్ఎఫ్ బృందం హెలికాప్టర్తో రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. వాగులో చిక్కుకున్న ముప్పై మందిని, చెట్టుపై చిక్కుకున్న పశువుల కాపర్లను కాపాడారు.
ఇప్పుడు ఇద్దరు వెళ్ళినట్టు ఇద్దరు వెళ్తున్నారు అనిపిస్తుంది ఎందుకు కదా, డబల్ వెళ్ళినట్టు అనిపిస్తుంది.
ఎవరు రాలు ఎవరు లేని మనం ఏం చేస్తాం? ఇద్దరు ఏం చేస్తే తిరుగుతురా.
ప్రాజెక్ట్ పెదవాగు.
కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర వెంటనే కట్ట తెగిపోయి మేము అక్కడ స్ట్రక్ అయిపోయామండి. మాతో పాటు ఆటోలో వెళ్తున్న ఒక పదిహేను మంది కూడా స్ట్రక్ అయిపోయారు. మొత్తం మేమంతా కలిపి వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంలో స్ట్రక్ అయ్యాము. వాటర్ ఏమో ఫ్రంట్ నుంచి వచ్చేస్తుంది మాకు. చెట్లు మనోళ్ళు టెన్షన్ పడుతూ చెట్లు ఎక్కారు, చెట్లు పడిపోయినాయి. ఆ కరెంట్ స్తంభాలు ఎక్కుతున్నారు, అవి కూడా పడిపోయినాయి. మా కంటిన్యూగా అసలు మాకు సేఫ్ సైడ్ అనేది అక్కడ లేదనమాట. రోడ్డు మీద హయ్యర్ అఫీషియల్స్కి ఇన్ఫామ్ చేశానండి నేను, ఏపీ వాళ్ళకి, కలెక్టర్ గారికి, మా హస్బెండ్కి ఇలా చేస్తే అక్కడ కలెక్టర్ గారు ఇక్కడ తెలంగాణ కలెక్టర్ గారితో మాట్లాడి చాపర్ అది అరేంజ్ చేశారండి. మినిమం మేము ఫోర్ ఫైవ్ అవర్స్ అక్కడ ఇరుక్కుపోయాం అనుకున్నాము. ఈ టైంలో అసలు మాకు రిపోర్టర్స్ నుంచి కానీ, బయట స్టాఫ్ నుంచి కానీ, గవర్నమెంట్ ఏపీ తెలంగాణ రెండు గవర్నమెంట్ నుంచి కానీ మంచిగా సపోర్ట్ చేసి మమ్మల్ని సేఫ్ ప్లేస్లో పెట్టారు. కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో ఉద్రిక్తత నెలకొంది. పెద్దవాగు ప్రాజెక్టుకి భారీగా వరద నీరు చేరడంతో మూడు గేట్లు ఎత్తారు అధికారులు. అయినా వరద ఆగలేదు. వాగులు ఉధృతంగా ప్రవహించడంతో వాగులు పొంగి పొర్లాయి. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో నారాయణపురం గ్రామం సమీపంలోని కట్టమైసమ్మ ఆలయాన్ని వరద నీరు ముంచెత్తింది. దీంతో దాదాపు ముప్పై మంది కూలీలు వాగులో చిక్కుకున్నారు. కొందరు పశువుల కాపర్లు చెట్టుపై చిక్కుకున్నారు. ప్రాజెక్టు వరద తాకిడికి ఇప్పటికే అనంతర పరిసర ప్రాంత గ్రామాలు నీట మునిగాయి. మరోవైపు మంత్రి తుమ్మల, పొంగులేటి ఆదేశాలతో ఎన్డీఆర్ఎఫ్ బృందం హెలికాప్టర్తో రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. వాగులో చిక్కుకున్న ముప్పై మందిని, చెట్టుపై చిక్కుకున్న పశువుల కాపర్లను కాపాడారు. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం జిల్లా ప్రతినిధి గోవింద్ అందిస్తారు. గోవింద్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
శ్రీలక్ష్మి, ఉమ్మడి ఖమ్మం జిల్లా చూసుకుంటే ఎడతెరిపి లేకుండా వర్షాలు భారీగా కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం సంబంధించినట్లయితే దుమ్ముగూడెం, సర్ల, వాజేడు, భద్రాచలం, వెంకటాపురం మండలాలకు వెళ్లే ప్రధాన రహదారి మొత్తం పూర్తిగా మూడు మూడు అడుగుల మేరకు మాత్రం పూర్తిగా వర్షం వర్షం రావడంతో రాకపోకలు పూర్తిగా స్తంభించినాయి. ప్రధాన చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన అశ్వరావుపేట మండలం నారిగూడెం, గుర్రాలపాడు మధ్య లక్ష్మీదేవిపల్లి, దానికి సంబంధించిన మొత్తం ములకలపల్లి మండలం, అదేవిధంగా ఆ పలమాగు వాగులు మాత్రం పూర్తిగా మొత్తం రోడ్లన్నీ గండిపడిన పరిస్థితి కనిపిస్తుంది. తద్వారా ముత్యాలంపాడు, ఆ రచనపేట, అదేవిధంగా మిగతా గ్రామాలు కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోయినాయి. ప్రధాన చూసినట్టయితే దమ్మపేట మండలం సంబంధించిన కూడా చెరువు కూడా కలవకు కలవకు గండి గండిపడడంతో సుమారు వంద ఎకరాల వరకు సాగు చేసిన వరి పంట కూడా పూర్తిగా వర్షంలో మునిగిపోయింది. అదేవిధంగా ఆ అశ్వరావుపేట సంబంధించిన పెదవాగు ప్రాజెక్టు ఆ మొత్తం గండిపడడంతో తెలంగాణలోని నాలుగు గ్రామాల వరకు, ఏపీలోని పది గ్రామాల వరకు కూడా పూర్తిగా నీరు చుట్టుకుంది. ఈ ఏ క్షణంలో ఏం జరుగుతుందని చెప్పి ప్రజలు మాత్రం భయాందోళనకు గురవుతున్న పరిస్థితి తెలుస్తుంది. నిన్న జరిగిన దాంట్లో మాత్రం అశ్వరావుపేట మండలం సంబంధించిన వరదలు మాత్రం దాదాపు ఇరవై ఎనిమిది వరకు కూడా ఇరవై ఎనిమిది మంది వరకు సురక్షితంగా ఒడ్డుకు చేర్చేందుకు కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా ఏపీ సర్కారు కూడా మొత్తం హెలికాప్టర్ ద్వారా అధికారులు మొత్తం రప్పించి కూడా వాళ్ళందరినీ కాపాడిన పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో చూసినట్లయితే ముఖ్యంగా పెద్దవాగు వరద నీరు పూర్తిగా ఆ వరద నీరుతో మాత్రం ఎక్కువగా ప్రవహిస్తుంది. అయితే అదేవిధంగా దమ్మపేట మండలంలోని ఆ మండులపల్లి గ్రామాలు కూడా పూర్తిగా తలపిస్తున్నాయి. అదేవిధంగా రాకపోకలు మాత్రం పూర్తిగా నిలిచిన ప్రజలు మాత్రం, రైతులు మాత్రం అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ కలెక్టర్ అదేవిధంగా మంత్రులు కూడా ఆ దగ్గరుండి కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కురుస్తున్న పరిస్థితి ఉంది. అదే ముఖ్యంగా ఆ తెలుగు రాష్ట్రాలతో పాటు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వ్యాప్తంగా వర్షాలు విస్తారం కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాత్రం భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన మాత్రం ప్రధానంగా అశ్వారావుపేట సంబంధించిన పెద్దవాగులు వాగు మాత్రం ఈ గేట్లు ఎత్తడంతో మాత్రం అక్కడ వర్షాలు కూడా విస్తారం కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాత్రం ఆ ప్రజలు కానీ అదేవిధంగా ఆ రైతులు కానీ బయటకు వెళ్ళాలంటే ఆ భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రధానంగా రోడ్లు మాత్రం అక్కడ పూర్తిగా ఆ మొత్తం రోడ్లని ఖరాబ్ అయినాయి. ఈ నేపథ్యంలో ఆ వాహనదారులు మాత్రం అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అదేవిధంగా భద్రాచలం చూసుకుంటే భద్రాచలం వద్ద కూడా గోదావరి వరద పోటు మాత్రం మొదలైంది. పట్టణానికి ఎగువ ఉన్న గోదావరి తీర ప్రాంతాల్లో జలాశయాలు కూడా పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో మాత్రం ప్రజలు మాత్రం తీవ్ర ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొన్న బుధవారం పూట చూసినట్టయితే భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం ఇరవై పాయింట్ ఒక అడుగు చేరింది. ఆ తర్వాత చూసినట్టయితే నిన్నంటే గురువారం పూట మధ్యాహ్నం మూడు గంటలకు పద్దెనిమిది పాయింట్ రెండు అడుగుల వరకు ఆ నిలకడగా మారింది. అయితే రాత్రి చూసినట్టయితే రాత్రి ఏడు గంటల వరకు చూసినట్టు ఏ స్థాయిలో ప్రవాహం కొనసాగుతుంది అనుకుంటున్నారు. కానీ రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో మాత్రం పద్దెనిమిది పాయింట్ మూడు అడుగులకు మాత్రం చేరింది. దీంతో పాటు అడుగులు చేరడంతో మాత్రం తాలిపేరు నుంచి వరద వచ్చి చేరడంతో మాత్రం నీటి నీటిని మొత్తం మాత్రం పెరిగే సూచనలు కూడా మన అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఆ స్నానం వద్ద వరకు వరద ఎక్కువగా కురుస్తుంది. ఒడ్డున చేస్తున్న ఒడ్డుకు మార్చుకున్నప్పుడు కూడా చిరు దుకాణాలు మాత్రం నీట మునిగే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే తెలుగు రాష్ట్రాలతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా భారీ భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మాత్రం ప్రజలు మాత్రం బిక్కు బిక్కుమంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా సంబంధించి భద్రాద్రి జిల్లాలో మాత్రం ఆ మాత్రం ప్రజలు మాత్రం బయటకు వెళ్ళడానికి మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. శ్రీలక్ష్మి,
ఓకే, అయితే వరద ఉధృతి ఎప్పటికి తగ్గే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు.
అంటే ప్రధానంగా చూసినట్టయితే గత నాలుగైదు రోజుల నుంచి వర్షాలు కురుస్తున్న నేపథ్యం మాత్రం మరో మూడు రోజుల వరకు వర్షాలు విస్తారం కురుస్తున్న చెప్పి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో భద్రాద్రి జిల్లాకు సంబంధించిన ఆ కలెక్టర్ గానీ అదేవిధంగా ఎస్పీ గానీ మాత్రం సహాయ చర్య చేపడుతున్నారు. ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి, ఎవరు మాత్రం బయటకు రాకూడదని కూడా పలు సూచనలు చేస్తూ కూడా అన్ని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. అంటే రాబోయే మూడు రోజుల్లో కూడా ఎటు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా ఇటు జిల్లా కలెక్టర్ తో పాటు అధికారులు, ఎస్పీ మాత్రం ప్రజలకు ఆ దగ్గర ఉండి కూడా అన్ని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Srilakshmi.
Okay right, thank you.
Project Peddavagu.
C M Revanth Reddy చేతుల మీదుగా rythu runa mafi మొదటి విడత నిధుల విడుదల కార్యక్రమం వీడియో కాన్ఫరెన్స్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా నుంచి కలెక్టర్ రాహుల్ శర్మ, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. rythu runa mafi సందర్భంగా రాష్ట్రంలోని రైతుల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. తాము అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల లోపు రెండు లక్షల రూపాయలను ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నామని సీఎం అన్నారు. మొదటి విడతగా భాగంగా లక్ష రూపాయల వరకు రుణాలు ఉన్న రైతులకు రుణమాఫీ చేస్తున్నామన్నారు. రెండవ విడతలో లక్షన్నర వరకు, మూడో విడతలో రెండు లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామని సీఎం తెలిపారు.
శ్రీనివాస్ రెడ్డి గారు.
I T and industries శాసనసభకి సలహాదారు.
వారందరికీ కూడా బ్యాంకులలో అప్పులు తీసుకున్న ప్రతి రైతు కూడా రుణమాఫీ జరగడం జరుగుతుంది. మీరు ఎలాంటి అపోహ కానీ ఎలాంటి ఇబ్బందులు పడవలసినటువంటి అవసరం లేదు. మీరు లిస్టులో పేర్లు రాకపోయినా, మీ బ్యాంకులలో డబ్బులు జమ కాకపోయినా ఆ నేమ్స్ అన్ని కూడా మాకు ఇవ్వండి. అందరికి కూడా రుణమాఫీ వర్తిస్తుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా.
కామారెడ్డి జిల్లా రైతు నేస్తం పథకంలో భాగంగా కామారెడ్డి మండలం క్యాసంపల్లి గ్రామంలోని రైతు వేదికలో రుణమాఫీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ, జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కార్యక్రమం ప్రారంభించామని షబ్బీర్ అలీ అన్నారు. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా నలభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒక్క మంది రైతులకు రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేశామన్నారు.
కాంగ్రెస్ అధికారంలో రాగానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాను అని చెప్పి ఈ రోజు ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఎప్పుడైనా గాంధీ పరివార్ అంటే గాంధీ కుటుంబంలో తెలంగాణ ఇస్తా అంటే నమ్మలే ఎవరు కూడా. సోనియా గాంధీ అన్నారు, మైనే ఆప్కు జబాన్ दे रही हूं, मैं తెలంగాణ దూంగి, కుछ ముझे సమస్య హై, పద్దెనిమిది పార్టీలతో కన్సెన్సస్ అవసరం ఉంది, అందు గురించి తెలంగాణకు లేట్ అవుతుంది, అందరితో నేను మాట్లాడుతున్నా, కానీ మీరు ఇంకా ఆత్మహత్యలు ఎవరు చేసుకోవద్దు, నేను ఒక అమ్మగా ఒక తల్లిగా మీకు మాట ఇస్తున్నా, నేను తెలంగాణ ఇస్తా అన్నది. ఆ తెలంగాణ తల్లి మాట నిలుపుకొని మనకు దాని కడుపు కోసుకొని ఆంధ్ర పోయినా సరే ఇలా తెలంగాణ ఇచ్చింది మనకు మన సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ. అలాగే రెండు లక్షల రుణమాఫీ అన్నా, ఇలా రెండు లక్షల రుణమాఫీలో ఇలా ఫస్ట్ డే కామారెడ్డి జిల్లాకు వస్తే రాష్ట్ర స్పీకర్ అయితే చెప్పినారు, కామారెడ్డి జిల్లాలో నలభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒక బెనిఫిషియర్స్ కు, అకౌంట్స్ హోల్డర్లకు, రైతులకు లాభంతో ఇలా డబ్బులు చూస్తే రెండు వందల ముప్పై ఐదు కోట్ల నలభై ఒక లక్ష రూపాయలు, two hundred and thirty five crores.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో చాలా చోట్ల పొలాల్లోని నారుమళ్లు మునిగాయి. కాట్రేనికొండ నుంచి కండలేశ్వరం వెళ్లే ప్రధాన రహదారిలో అంతరాయం ఏర్పడింది. వరద నీరు రాకుండా ఉండాలంటే డ్రైనేజీ వ్యవస్థను పటిష్టం చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఆషాఢమాసం కావడంతో కోటదుర్గమ్మ అమ్మవారు అనేక రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు. శాకాంబరి అవతారంలో కొలువైన కోటదుర్గ తల్లికి భక్తులు అధిక సంఖ్యలో రావడంతో దేవాలయం కిటకిటలాడుతోంది.
శ్రీ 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 కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో ఆషాఢమాస సందర్భంగా అమ్మవారి ప్రీతిగా శాకంబరి ఉత్సవ సహిత ఆషాఢం సారే అనే కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఆషాఢ మాసంలో అమ్మవారికి ఆడపిల్లలాగా ఆహ్వానించి పసుపు కుంకుమలు ఇచ్చి ఆడపిల్ల ఏవై ఏ ఎలా అయితే శుభశోభన కార్యక్రమాల్లో ఎలా అయితే మన ఇంటికి వస్తుందో అలాగా అమ్మవారికి ఆషాఢంలో పసుపు కుంకాలు ఇచ్చి సంవత్సరం మొత్తం ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని, మాకు వెన్నంటి ఇంటి దగ్గర మా ఇంట్లో కొలువై ఉండాలని ఆడపిల్ల మాదిరిగా పసుపు కుంకాలు ఇవ్వడం అనేటువంటిది ఆచారం. అందులో భాగంగా పెద్ద ఎత్తున మహిళలందరూ వచ్చి ఈరోజు పసుపు కుంకాలు ఇచ్చారు, ఆషాఢం సారి ఇచ్చారు. వాళ్ళకి తోచిన విధంగా టాయిలెట్ సామాన్లు, స్వీట్లు, పళ్ళు, అలాగే పసుపు కుంకుమ శోభన ద్రవ్యములన్నీ కూడా ఇచ్చి అమ్మవారికి చల్లదనం చేశారు. తర్వాత ఈరోజు శాకంబరి అవతారం, శాకంబరి అవతారం ప్రతి సంవత్సరం లాగే వేస్తున్నాం.
శ్రీ శ్రీ కోటదుర్గమ్మ అమ్మ అమ్మవారు పాలకొండలో వెలిసిన ఎన్నో ఏళ్ళ చరిత్ర నుంచి వెలిచారు ఇక్కడ. కానీ ఈరోజు ఆషాఢ మాసంలోని ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఆషాఢంలోని అమ్మవారికి సారి పెట్టడం ఒక ప్రత్యేకత. అది నూతనంగా ఈ సంవత్సరం ప్రారంభించారు. కానీ ప్రతి ఏటా పళ్ళుతోని అలాగే కాయగూరలతోని అమ్మవారికి అలంకి అలంకరించడం ఒక ఆనవాయితీగా వచ్చింది. అలాగే ఆషాఢ మాసంలో ఆషాఢ అమ్మవారికి సారా మరియు కాయగూరలతోనే అమ్మవారికి అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇవన్నీ చూ మా కళ్ళతో చూడడం చాలా మేము చేసుకున్న పుణ్యం, అదృష్టం.
ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయో ఈ భూమి పైన అన్ని రకాల కూరగాయలతో చాలా అందంగా, ఎన్ని రకాల పళ్ళు ఉన్నాయో అన్ని రకాల పళ్ళతోను కూడా చాలా అందంగా అలంకరించారండి. అమ్మవారికి ఈరోజు సారి కూడా సమర్పించారు. భక్తులంతా, మహిళలు అందరూ ఎంతో రకరకాల స్వీట్లతోని అమ్మవారికి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ స్వీట్లతోని సారి పెట్టారు అమ్మవారికి. అదంతా చూడండి ఎంత అందంగా ఉందో, చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు ఈరోజు. అలాంటి అమ్మ ఈ పాలకొండలో చాలా శక్తివంతురాలు దుర్గమ్మ. ఇలాంటి అమ్మ ఇలా ఇలా ఇక్కడ వెలసడం వెలిసి ఉండడం వల్ల మాకెంతో పుణ్యం ఉంది. మేము పుణ్యం.
రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి హామీలు అమలు ఎక్కడెక్కడా అంటూ ప్రతిపక్ష నాయకులు సన్నాయి రాగాలు తీశారన్నారు కాంగ్రెస్ నాయకులు సంజీవ్. కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని అని తెలిపారు. రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించి అమలు చేస్తోందన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన విమర్శించారు. హరీష్ సవాల్ చేసినట్లుగానే రాజీనామా చేయాలన్నారు.
కాలంలో రెండు లక్షల రుణమాఫీ ఇలా చేయడం జరిగింది. ఈ పద్దెనిమిది జూలై నాడు ఇలా ఎవరెవరికైతే లక్ష రూపాయల రుణ రుణం ఉందో వాళ్ళ అందరి అందరి ఖాతాలో ఇలా వాళ్ళకందరికీ కూడా లక్ష రూపాయల రుణం మాఫీ అయింది. ఈ నెలాఖరు లోపల ఎవరెవరికైతే లక్ష యాభై వేల రుణం ఉందో అందరికీ కూడా అది అయిపోతుంది. అదేవిధంగా ఎవరెవరికైతే రెండు లక్షల రుణమాఫీ ఉంది రుణ రుణం ఉందో వారందరికీ కూడా ఆగస్టు నెలాఖరు లోపల రుణమాఫీ మొత్తం కూడా జరగబోతుంది. అదేవిధంగా ఇవాళ మొత్తం మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే దాదాపు ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మందికి ఇలా రుణమాఫీ అయింది. అదేవిధంగా మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలోనే ముప్పై ముప్పై వే ముప్పై కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఇవాళ రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేమందరూ కూడా కార్యకర్తలు ప్రతి ఒక్క రైతుది రుణమాఫీ చేసి వారి పాస్బుక్లు ఇప్పించి వారి తోటు ఉండి వారి ఎంబడి ఉండి వారికి రేపు రాబోయే దినాల్లో కూడా వారికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం వారి ఎంబడి ఉంటుందని చెప్పి కూడా మరొకసారి భరోసా ఇచ్చి.
ఆశలు నెరవేర్చినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి. అదే బాటలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు రైతు రుణమాఫీ జరిగింది. ప్రతిపక్షాలు కూడా ఎట్లకెళ్ళి చేస్తాయంటని చెప్పి వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఎందుకన్నారంటే వాళ్ళకు డౌటు, రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొట్టి దోచుకున్నాము, ఎట్లకెళ్ళి రైతు రుణమాఫీ చేస్తాడు అంటే దాంట్లోనే మాట్లాడుతూ వాళ్ళు అదే భ్రమలు ఉండరు. కానీ కొన్ని ఏళ్ళకెళ్ళి ప్రతి కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాలకెళ్ళి అని అంటున్నారు కదా, ఎంతో అనుభవం ఉన్న పార్టీ, మేము దున్ని సంపాదించి తేర్పుతాము అనే దీ ధీమతోన ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిధులు సమకూర్చుకొని కష్టపడి మళ్ళీ దాన్ని నిధులను సమకూర్చి ఎట్లా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే చెప్పి రైతుల ముఖాల్లో వెలుగు చూడాలంటని చెప్పి ఈరోజు రైతు రుణమాఫీ చేసిండు. మొత్తం ఎలాంటి ఖజానా లేకుండా దివాలా తీసినందుకు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇటువంటి చర్యలు బంద్ చేసుకునాలే. అభివృద్ధి అనేది ఎంతో ఉంటుంది. ఒక్కొక్క చెట్టు మనం పెడితే పది కాయలు కాస్తాయి అనుకోవద్దు, అదృష్టం బాగుంటే వంద కాయలు కూడా కాస్తాయి. ఈరోజు మా గవర్నమెంట్ ఇంకా ఎన్నో ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కూడా నెరవేర్చుకుంటుంది.
తెలంగాణ హైకోర్టును నిరుద్యోగులు ఆశ్రయించారు. డీఎస్సీ పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ పిటిషన్ వేశారు. ప్రిపరేషన్ సమయం ఇవ్వకుండా నోటిఫికేషన్ జారీ చేశారని నిరుద్యోగులు తెలిపారు. కాగా నిరుద్యోగులు వేసిన పిటిషన్పై జస్టిస్ కార్తీక్ బెంచ్ నేడు విచారణ చేపట్టనుంది. మరోవైపు ఈ రోజు నుంచే డీఎస్సీ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అయితే గత కొన్ని రోజులుగా డీఎస్సీ పరీక్ష వాయిదా వేయాలని నిరుద్యోగులు హైదరాబాద్ అశోక్ నగర్లో ఆందోళనలు చేస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. చెరువులు నీటి కుంటలుగా మారాయి. పలు గ్రామాల్లో చెరువులు ఎప్పుడు తెగుతాయా అని గ్రామస్తులు, రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పోలవరం నియోజకవర్గం అత్యంత వర్షపాతంగా నమోదైంది. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలంలో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి శ్రీకారం చుట్టారు. పెద్దపంజాణి మండలంలోని మాదనపల్లి పంచాయతీ నందు కత్తెళ్లపల్లి నుంచి కర్ణాటక బార్డర్కు రెండు పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్ల మేర ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్లతో నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు భూమి పూజ నిర్వహించారు. అదేవిధంగా అప్పినపల్లి పంచాయతీ కేంద్రంలో ఎన్టీఆర్ సుజల స్రవంతిలో భాగంగా ఆర్వో ప్లాంటును సైతం ప్రారంభించారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన నెల రోజుల్లోనే అభివృద్ధి పనులపై అమర్నాథ్ రెడ్డి దృష్టి సారించడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపంజాణి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ సోదరి సోదరిమణులు, ముఖ్యంగా యువకులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మొట్టమొదటగా అంటే నియోజకవర్గంలోనే ఎన్నికలైన తర్వాత గ్రామాల్లోకి మన కత్తార్లపల్లి గ్రామాల నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు మొదలుపెట్టినటువంటి పనులన్నీ ఆ రోజు దాదాపు నూట ముప్పై ఏడు కోట్లతో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను మంత్రిగా ఈ నియోజకవర్గం మొత్తం పైన ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద శాంక్షన్ తీసుకొచ్చిన పనులు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు మొదలుపెట్టే పరిస్థితి వచ్చింది. గత ఐదు సంవత్సరాలుగా ఆ పనులన్నీ కూడా పూర్తిగా చేయలేక మరుగున పడినాయి. ఈరోజు అన్ని పనులు డిసెంబర్ లోపలనే పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం నిధులు కాదని ఆ రోజు నుంచి కూడా నేను చెప్తానే వచ్చిన, చాలా సందర్భాల్లో అన్ని గ్రామాల్లో చెప్పినా ఇది ప్రత్యేకమైనటువంటి వరల్డ్ బ్యాంక్ ఎయిడ్ అంటే ఏషియన్ బ్యాంక్ ఎయిడ్ నుంచి కూడా ఆ రోజు ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి నిధులు ఇవి. డబ్బులకి కూడా కొరత లేదు, అయినా పనులు జరగలేకపోయినాయి. ఈరోజు ఈ నాలుగైదు నెలల్లోనే అన్ని పనులు కూడా పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ఆరు సంవత్సరాలకు మునుపు ఏ రేట్లయితే ఆ రోజు టెండర్లు వేశారో అదే రేట్లు, అంటే ఆ రోజు ఉన్నటువంటి డీజిల్ రేట్లు, ఆ రోజు ఉన్నటువంటి లేబర్ రేట్లు ఆరు సంవత్సరాల తర్వాత దానికి ఆ రేట్లు మారినా ఈరోజు ఈ నియోజకవర్గంలో పనులు చేయాలని చెప్పి మురళీకృష్ణ అని మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళ తండ్రి గారు కూడా ఎప్పటి నుంచినో కార్వేటి నగరం పార్టీ అధ్యక్షులుగా, కార్వేటి నగరం మండల పార్టీ అధ్యక్షులుగా, మండల ప్రెసిడెంట్ గా పనిచేసినటువంటి వ్యక్తి కుటుంబం. నేను వాళ్ళని అడిగి మీరు వచ్చి పనిచేయండి, ఈ నాలుగు నెలల్లో ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి పనులు ఎక్కడో నైవేల్లో ఆయన పనిచేస్తా ఉన్నాడు, తమిళనాడు కర్ణాటకలో పనిచేస్తా ఉంటే నా కోసం వచ్చి ఈ వర్కులు కంప్లీట్ చేయి, తర్వాత వచ్చిన ఏదైనా కూడా నీకు చేసి ఇచ్చేయడానికి నేను తప్పకుండా చేస్తానంటే మంచి మనసుతో కూడా ఈరోజు వచ్చి మొట్టమొదటి.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.